లాలూచి పడే రాజకీయ నాయకులు ఉన్న రోజులు, గులాంగిరి రాజకీయ నాయకులు ఉన్న రోజులు, మీరు గులాంగిరి చేసినట్టు నడుస్తుందేమో, కానీ నాలాంటోడు వస్తే గులాంగిరి ఉండయి, గుణపాలు దిగుతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. చట్టబద్ధంగా గుణపాలు దిగుతాయి.
అంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ నమస్తే తెలంగాణ యాంకర్లు కావచ్చు, అలాగే విలేకరులు అందరూ కూడా గంట ముందే ఆ కళాశాలలో ఫుడ్ భోజనం చేశారు. వాళ్ళకేం కాలేదు, ఈ పిల్లగాళ్ళకి ఇలా అయిందంటే brs పార్టీ హస్తం ఉండడం వలన ఇదంతా జరిగిందని వాళ్ళు అంటున్నారు.
ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఉన్నారు కదా, పోయి ఫుడ్ని టెస్ట్ చేపి టెస్ట్ చేయించి వాళ్ళు ఏమైనా కలిపితే, కలిపిన దాన్ని ఎవరైనా కలిపితే వాళ్ళ మీద అందరి మీద చర్యలు తీసుకో.
అంటే వాళ్ళు తినుబండారాలు, బయట తిన్న తినుబండారాల వల్ల వాళ్ళకి ఇట్లా foodpoision అయిందని అంటున్నారు.
నేనేమంటున్నా, నాకు అర్థం కాదు. ఒక గురుకుల పాఠశాలనో, ఒక కేజీబీఓ, లేకపోతే ఇంకొకటి ఆశ్రమ పాఠశాలనో బయట బేకరీలు ఎక్కడుంటాయి? ఏమన్నా నీ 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 కా నీ పాఠశాలల్లో బేకరీలు ఏమైనా పెట్టించినావా? అరే కూడికే దిక్కు లేదు వాటిలల్లా. అన్నం చక్కగా ఉండదు, పప్పు చక్కగా ఉండదు, కూర చక్కగా ఉండదు. అరే గ గ గ రామకృష్ణ మఠ ఉంది, ఐదు రూపాయలకు భోజనం ఏడ పెడుతుంది? పేద ప్రజలకు తిండి లేని వాళ్ళకు ఐదు రూపాయల భోజనం పెడుతుంది. మరి రామకృష్ణ మఠ లాంటి ఒక మఠానికి ఇయ్యండి. సన్నాసులు కదా, పనికిరాని సన్నాసులు కదా, వాళ్ళు దేనికి పనికిరారు కదా, ప్రజలకు అన్నం పెట్టడానికి పనికి వస్తుండ్రు కదా. కానీ పో మన పిల్లలకు అన్నం పెట్టడానికి పెట్టుకోర్రి, దానికి టెండర్ ఇయ్యండి, మంచి భోజనం పెడుతుంది, పర్యవేక్షణ ఉంటుంది, నిబద్ధత ఉంటుంది, పెట్టిన బుక్కడు కూడు కడుపు నిండా పెడుతుంది, దానికి ఏంరి? అట్లాంటి సొసైటీలు ఉన్నాయి కదా, వాటికి ఏంరి? వాటికి కావాల్సినంత జాగిర్రి. సేవా కార్యక్రమాలు చేసే ఏవైతే సొసైటీలు ఉంటాయో వాటికి ఏంరి జాగలు? పనికి మాసిన సన్నాసులకి ఎందుకు ఇస్తారా జాగలు? మీ మీ తాత జాగిరా, మీ అయ్య జాగిరా?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.